సత్యమేవ జయతేకు స్వాగతం. ఈరోజు ఒక లాయర్ గారి గురించి చిన్న విషయాలు. మన దేశంలోని కొందరు లాయర్లు కఠినమైనటువంటి నేరస్తులను కూడా కాపాడుతూ ఉంటారు అంటే నమ్మలేదు. కానీ ఈ మధ్య కొందరు ర్యాలీ తీశారు. విషయం ఏంటా అని తెలుసుకుంటే ఒక చిన్నమ్మాయిని ఒక క్రూరుడు అత్యంత దారుణంగా చంపేసేశాడు. అతనికి కింది కోర్టులన్నీ ఆ రాక్షసుడికి ఉరిశిక్ష విధించాయి. కానీ ఆ రాక్షసుని కాపాడడానికి ఒక స్త్రీమూర్తి రంగంలోకి దిగింది. పేరు మనీషా భండారి. ఆమె వచ్చిందంటే చాలు ఆ కేసు ఆమె వైపే. అలాంటి వ్యక్తి ఆ రాక్షసుని కాపాడింది. ఇది తట్టుకోలేక అనేక మంది ర్యాలీ తీశారు. విషయం ఏంటంటే 7 ఏళ్ల చిన్నారి పేరు కశిష్. తన కుటుంబంతో కలిసి ఓ పెళ్లికి వెళ్ళింది. 2014 నవంబర్ 20న అఖ్తర్ అలీ అనే ఓ రాక్షసుడు ఆమెను కిడ్నాప్ చేసి అత్యాచారం చేసి దారుణంగా హత్య చేశాడు. కానీ అతన్ని కాపాడడానికి మనీషా భండారి గారు వచ్చేశారు. ఈమె పేరు మోసిన ఓ లాయర్. ఈమె చాలా ఎక్కువ మొత్తంలో డబ్బు తీసుకుంటుంది. అదేవిధంగా సత్యాల్ని కూడా బొంద పెడుతూ ఉంటుంది. ఈమె చేసిన ఆరోపణలు ఏంటంటే, పోలీసులు చనిపోయిన అమ్మాయి యొక్క బంధువులను సరిగ్గా విచారించలేదని ఆమె వాదించి, పాప శవం గురించి మొట్టమొదట ఫోన్ చేసింది ఈ రాక్షసుడే అని కూడా తన వాదన. నిజానికి అక్కడ చూసింది ఒక వ్యక్తి, అతనే పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు ఈ అఖ్తర్ని ముందుగానే పట్టుకొని దాచిపెట్టేసేసి బలవంతంగా అతని నుంచి రక్తము, వీర్యము నమూనాలు తీసుకొని ఆ పాప యొక్క దుస్తులపైన వేశారని, అందుకే డిఎన్ఏలో అఖ్తర్ పేరు వచ్చిందని ఆమె రెండో వాదన. ఇక మూడో వాదన, ఈ అఖ్తర్ అనే రాక్షసుణ్ణి లుధియానాలో పట్టుకున్నామని అబద్ధపు కథ పోలీసులు సృష్టించారని, అది సరిపోలేదని ఆమె వాదించింది. 2005లో నోయిడాలో ఓ నిఠారి కేసు అనేది ఒకటి వచ్చింది. 16 మంది పసిపిల్లలను దారుణంగా చంపి అత్యాచారం చేసినటువంటి సురేంద్ర కోహ్లీ, మోనిందర్ సింగ్ పాండేర్లను కూడా ఈవిడగారే ఉరిశిక్ష నుంచి కాపాడింది. ఆ కేసు పేరు నిఠారి కేసు. ఇప్పుడు ఈ అఖ్తర్ అలీ సాధారణ ట్రక్ డ్రైవర్ అని, అతను అమాయకుడని వాదించింది లక్షల ఫీజు తీసుకుని మనీషా భండారి. మరి ఒక సాధారణమైనటువంటి అఖ్తర్ అలీ అనే ట్రక్ డ్రైవర్కి ఈమెను నియమించుకోవడానికి అంత ఫీజు ఎక్కడి నుంచి వచ్చింది? అర్థమవుతుంది కదూ? అంటే వాళ్ళ వెనుక ఓ పెద్ద వ్యవస్థనే ఉంది. సుప్రీంకోర్టునే నమ్మించగలిగినటువంటి మనీషా భండారి గారు సత్యం వైపు నిలబడి ఉంటే ఎంత బాగుండేది. అందుకే అంటారు, మనుషుల్లో ఒక వివేచన, సత్యం, ధర్మం అనేవి ఉండాలని. డబ్బును చూస్తూ అమాయకమైన ఒక అమ్మాయిని చంపిన రాక్షసుని కాపాడినటువంటి ఇలాంటి వాళ్ళు మన దేశంలో ఇంకా చాలామందే ఉన్నారు. అంతమంది ఆమెకు వ్యతిరేకంగా, ఆ తీర్పుకు వ్యతిరేకంగా ర్యాలీ తీశారు. కనీసం వీటిని చూసైనా అవినీతి పరులైనటువంటి లాయర్లు మిగతా వాళ్ళు మారాలని కోరుకుంటున్నాను.